Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి, ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు మెక్సికన్ టోపీ మొక్క. దీనికే వివిధ పేర్లు కలవు. అవి ఏంటంటే వేల మందికి తల్లి మరియు డెవిల్స్ బోన్ బ్యాక్ బోన్ మొక్క, అదేవిధంగా మిలియన్స్ హైబ్రిడ్ తల్లి, గుడ్ లక్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. దీన్నే ఇంగ్లీష్లో అయితే కలాంచో డైగ్రీ మోంటియానా అని కూడా పిలుస్తారు. ఇది యాక్చువల్గా మన దేశానికి చెందిన మొక్క కాదు, ఇది మడగాస్కర్ దేశానికి చెందినది. ఈ మెక్సికన్ టోపీ మొక్క ఒక హైబ్రిడ్ జాతికి చెందిన మొక్క. ఈ మొక్కని వి ఆకారంలో ఆకుల ద్వారా దీన్ని గుర్తించవచ్చు. అదేవిధంగా ఇది 30 అంగుళాలు ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. ఈ మొక్క ఆకులు వంపుగా పడవ ఆకారంలో కండగలిగి త్రిభుజాకారంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా ఈ ఆకు అంచుల క్రింద ఊదా రంగు మచ్చలు మరియు రంపపు అంచులు అనేవి ఉంటాయి. అలాగే ఈ మొక్క ముదిరినప్పుడు దీని ఆకులు అంచుల వద్ద మొక్కలు వస్తూ వాటి ద్వారా మరొక జాతి మరొక మొక్కలు అనేవి ఉత్పత్తి అవుతాయి. దీనికి పూచే పువ్వులు కూడా నారింజ మరియు గులాబీ రంగులోను మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ కలంచ మొక్కను అయితే ఎక్కువ మంది ఆఫీసుల వద్ద, అదేవిధంగా తమ ఇంటి వద్ద అలంకార మొక్కగా ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ మొక్కని ఎక్కువ మంది ఇష్టపడుతూ అలంకార మొక్కగా మనకి పెంచుకుంటూ చూసుకుని ఉంటారు. ఈ మొక్క తక్కువ నీరు ఉన్నా నీరు లేకున్నా కూడా ఎక్కువ కాలం కరువును తట్టుకొని బ్రతుకుతుంది. దీని ఆకు అంచులు చెంచా ఆకారపు బుల్బిలి ఫెరస్ స్పర్శను కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ మొక్క ఎక్కువగా రాతి మరియు పొడి ప్రదేశాలలో పెరగడానికి బాగా ఇష్టపడుతుంది. ఈ మొక్కలోని అన్ని భాగాలలో కూడా డైగ్రీ మోటియోనిన్ అని పిలువబడే చాలా విషపూరితమైన స్టెరాయిడ్స్ ఇది కలిగి ఉంటుంది. అయితే ఇది ఒక దురాక్రమణ మొక్కగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది ఎక్కడైనా ఓపెన్ ప్రదేశాల్లో వేస్తే ఇది తన చుట్టుపక్కల ఉన్న మొక్కలను ఆక్రమించి ఇదే ఎక్కువగా విస్తరించి పోషకాలను కూడా తీసుకుంటుంది. అదేవిధంగా ఈ కలాచో జాతికి చెందిన మొక్కలు శుష్క ప్రాంతాల్లో పెరిగే అనేక ఇతర మొక్కలు అవన్నీ కూడా క్రాసులేసియస్ యాసిడ్ మెటబాలిజం ద్వారా కిరణజన్య సంయోగక్రియను అనేవి జరుపుకుంటాయంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్కను మీ ఇంటి పరిసరాల్లో కానీ మీరు చూసే ఆఫీసుల వద్ద కానీ ఎక్కడైనా కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. మీ సపోర్ట్ అనేది మాకు ఉంటే మొక్కలు ప్రకృతి గురించి మరిన్ని వీడియోలు మీకు చేయడం జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.